అసలు మీకు ఇవాళ నేను సంచలనమైన న్యూస్ చెప్తా అసలు కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ సిందే ఫయ్యేదే ఈ రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే ఇవాళ ఓట్ నోట్ కేసు అనేది ప్రయత్నకు వచ్చేసింది అన్ని విధాలుగా ఎవిడెన్స్ ప్రూవ్ అయిపోయింది మూడు నాలుగు నెలల లోపలే లేకుండా పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాక ఆరు నెలల లోపలే రేవంత్ రెడ్డి గారు జైలుకి పోక తప్పదు ఆ ప్రశ్నేషన్లో ఏదో మాట్లాడుతుడు అది తప్పించుకోవడానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ సింగే అయ్యేది రేవంత్ రెడ్డి గారే నేను దయచేసి కాంగ్రెస్ పార్టీ మంత్రులని ఎమ్మెల్యేలని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తా ఉన్నా నాకక్కడక్కడ వినబడతా ఉంది ఎందుకంటే తను ఏకి రాసిందే కాబోతుండని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు పదే పదే అబద్దాలు ఆడుతా ఉన్నాను ఈ అబద్దాలు ఆడేటోళ్ళని ఏమంటారు తెలుసా ఇంగ్లీష్ లో ఏమంటారు తెలుసా పదే పదే అబద్దాలు రాయటోలని ఇంగ్లీష్ లో ప్యాథలాజికల్ లయర్ అంటారు దాన్ని తెలుగులో వట్లిస్తే వట్లీకరిస్తే రోగ లక్ష్మణ్ అబద్దాల కోరు అంట ఈ రోగ లక్ష్మణ్ అబద్దాల కోరు మాట్లాడే మాట అహంకారమైన మాటలు యావత్ తెలంగాణ సమాజం గమనిస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాడు